ఉద్యమ నాయకుడు, మాతో పాటుగా గులాబీ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో నడిచినటువంటి మా మిత్రుని కోల్పోవడం చాలా బాధాకరం. మరి ఈ రోజుకు సంవత్సరం ప్రథమ వర్ధంతి అంటే నమ్మలేకపోతా ఉన్నాం. మరి సాయి చనిపోయినప్పటికీ ప్రజల ఉదయాల్లో వారి యొక్క పాట చిరకాలంగా గుండెల్లో ఉంటుందని చెప్పేసి అలా చెప్తూ, మరి సాయి యొక్క మరణం తెలంగాణ సమాజానికి, తెలంగాణ ఉద్యమానికి, భవిష్యత్ తెలంగాణకు తీరని లోటుగా భావిస్తూ, మరి అలా సాయి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, సాయి కుటుంబానికి, సాయి సంబంధించినటువంటి బంధువులందరికీ కూడా ఎల్లవేళలా బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని చెప్పేసి మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు హరీష్ రావు గారు, మిగతా మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముఖ్యంగా మాతో పాటుగా కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసింది కాబట్టి మా మిత్రుడు వాసుదేవరెడ్డి గారు, పల్లె రవికుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రాజీవ్ సాగర్ గారు, ఆంజనేయులు గౌడ్ గారు, అదేవిధంగా రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా అనేక మంది సోమభారత్ కుమార్ గుప్తా గారు, అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు వచ్చి మరి అలా నివాళులు అర్పించడం జరిగింది. ఎల్లవేళలా సాయి లేని లోటు తీర్చలేము, కానీ సాయి నువ్వు ఎప్పుడు మా గుండెల్లో ఉంటావు, తెలంగాణ ఉద్యమం ఉన్న రోజులు నీ పాట ఉన్న బతికిన రోజులు నీ పాట ఉంటావని చెప్పి తెలియజేస్తూ మరి సాయి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులకు నా సానుభూతిని తెలియజేస్తా ఉన్నా. మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్.